జోష్ మూమెంట్లకు వస్తే పండుగ కాబట్టి అసలు మామూలుగా ఏ పండుగ అయినా రోల్ రైడర్ తన మార్క్ క్రియేట్ చేసుకుంటాడు.
జోష్ మూమెంట్. అవును,
ఇక పతంగు పండుగ అయితే అంటే వేరే లెవెల్, వినాయక చవితి అప్పుడు ఇంకా వేరే లెవెల్. పతంగు టూ కూడా వస్తుంది అని విన్నాము, వాస్తవం ఎంత?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఈ ఇయర్లో నేను ఈ వచ్చే సంవత్సరం పతంగ్ టూ రిలీజ్ చేస్తాను. అండ్ మేము టీం అందరం కూడా డిసైడ్ అయింది అదే పతంగ్ టూ అంటే ఆల్మోస్ట్ ఇప్పటికీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది సాంగ్ రిలీజ్ అయిపోయి. సో ఎన్ని రోజులు అదే పాట రిపీట్ కొట్టడమా, నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలని పతంగ్ టూ ప్లాన్ చేస్తున్నాను ఈసారి.
మరి ఇప్పుడు అయితే ఇక పాత పాటే కంటిన్యూ చేద్దాం.
ప్రస్తుతానికైతే అదే చేయాలి. రంగులది రంగ్ కైటు పతంగ్ కించ్ కటు డీల్ మరో నా మాంజా స్ట్రాంగ్. రంగులది రంగ్ కైటు పతంగ్ కించ్ కటు డీల్ మరో నా మాంజా స్ట్రాంగ్. అన్నా అన్నా ప్లీజ్ అన్నా కన్నా జరా కట్ట అన్నా, సనల్ నా ఫ్రెండ్ అన్నా, చిల్కల్ గుడ స్టార్ అన్నా, గుడ్డి లంగోట్ నా మమదార్ గుడ్డు మాంజా చార్మినార్ సరంగ్ పతంగ్ షాప్ దగ్గర లండోరిసి గున్న సార్, యాదగిరి చికెన్ కర్రీ గొట్టు కర్రీ అన్నీ రెడీ, పెద్ద చక్రి పౌండ్ పతంగ్ గిట్టి మంజా రెడీ రెడీ, దించి దించి పిల్ల ఇంచి కట్టు చేసా ఒకేసారి, రోక్కు కొట్టి రోక్కు కొట్టి లటాయించు ఒకేసారి, దారు బారు ఎందుకు డియరు, పక్క బిల్డింగ్ మీద పోరు జోడు ఫుల్ మ్యాటరు, ఆడి కారు అయ్య సాఫ్ట్వేరు, నిన్ననే బండి మీద తిప్పిన చక్కర్లు ఏ రంగులది రంగ్ కైటు పతంగ్ కీంచ్ కటు డీలు మరో నా మాంజా స్ట్రాంగ్.
సూపర్ సూపర్ సూపర్. ఇక సంక్రాంతి కూడా వచ్చి హడావుడి చేయాలి మరి ఇంకా.
ఈ పాట ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అదే అండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సంక్రాంతి వచ్చిందంటే ఈ పాట కంపల్సరీ లూప్లో ఉండాల్సిందే.
ర్యాప్ సింగర్స్ నిజంగా మీరు అన్నట్టు TV9 ప్రతి ఒక్క టాలెంట్ బయట తీసే టాలెంట్ అంటే టాలెంట్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు.
అవును అవును.
మీ విషయంలో చాలా హెల్ప్ అయింది అంటున్నారు. మరి మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని రావాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ర్యాప్ సింగర్ కావాలనుకుంటే ఎట్లాంటి కష్టం ఉంటుంది, ఎట్లాంటి పేరు వస్తుంది, ఎంత కష్టపడాలి, ఎట్లా కష్టపడాలి, ఏం చేయాలంటారు అసలు?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను అంటే నేను బిలీవ్ చేసే ఒక థింగ్ ఏంటంటే ర్యాప్లో రియాలిటీ అనేది ఎక్కువ కనెక్ట్ చేసుకోవాలి. అంటే మనం చాలా మటుకు ఇప్పుడు సపోజ్ నాకు నాకు ల్యాంబోర్గిని అనే పెద్ద కార్ లేదు, దాని గురించి మాట్లాడడం కన్నా నా దగ్గర యాక్టివా ఉంది, నా దగ్గర స్కూటీ ఉంది, దాని గురించి మాట్లాడదాం.
ఓ
రియాలిటీ తోటి ఎక్కువ కనెక్ట్ అవుతే జనాలు అంటే వ్యూవర్స్ కూడా లిజనర్స్ కూడా అరే ఇది మన స్టోరీ కదా, ఇది మన పాటనే కదా అని కనెక్ట్ అవుతారు. సో వచ్చే ర్యాపర్స్కి ఆ రియాలిటీ అనే పాయింట్ ఎక్కువ కనెక్ట్ చేసుకొని రాస్తే డెఫినెట్లీ మంచి కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది అని.
అవు కానీ ఇందాక మీ డాడీ గురించి చెప్పిర్రు, స్టోరీ చెప్పిండ్రు, అంతా మంచిగానే ఉంది.
అవును అవును
మరి TV nine వేదికగా మీ డాడీకి ఏదన్నా పాట డెడికేట్ చేయాలి కదా, మీరు వాడిన I love you daddy song super ఉంటుంది కదా, ఒకసారి వాడదామా, పాడతారా?
అవును. I love you daddy. ఓ ఇటు ఒకటి ఓ my God daddy అయిపోయింది, ఇంకోటి I love you daddy అనేది కూడా.
అవును.
యా, ఈ సాంగ్ యానిమేటెడ్ సాంగ్, అంటే ఈ సాంగ్ కూడా చాలా ఉమెన్ ఓరియంటెడ్గా చేసుకున్నాను. సో ఒక ఫాదర్ అండ్ డాటర్ మధ్యలో ఉన్న relationship. I love you daddy, I love you daddy, నన్ను నవ్విపించే నాన్న, నన్ను బుజ్జగించే నాన్న, నన్ను ఆటాడించే నాన్న, నన్ను ఎత్తుకునే నాన్న, అమ్మాయి పుట్టాలని నా కోసం గాజుల ముందే కొన్న డాడీ, కడుపులో ఉండి నీ మాటలు మొత్తం నేను విన్నా డాడీ, ఫ్రాకులు కొన్ని బీరువాలో దాచావన్నీ తెలుసు డాడీ, పిలుపుని వింటే నా పేరు చిట్టి తల్లి కాద డాడీ, పుట్టగానే ముద్దు పెట్టి హత్తుకున్నావు డాడీ, నవ్వుకుంటూ కళ్ళం బట్టి నీళ్ళు పెట్టుకున్నావు డాడీ, బంగారు కొండ లాంటి హీరో అంటే నువ్వే డాడీ, కొందరిలాగా నన్ను చంపలేదు, thank you daddy. ఇదని స్టార్టింగ్. అంటే చాలామంది అమ్మాయి పుట్టగానే చంపేస్తారు కదా, సో ఈ అమ్మాయి ఏం చెప్తుందంటే నన్ను పుట్టగానే చంపనందుకు thank you daddy అని చెప్తుంది.
సూపర్ అసలు. Thank you daddy అని చెప్తుంది.
సో
మీరు అవును నిజంగా రోల్ రైడా, అసలు రోల్ రైడా ఏదన్నా పాట రాసిండు పాడుతున్నాడు అంటే మీ ఖచ్చితంగా దానికి ఏదో ఒకటి ఆయన మార్కు పడుడు ఒక విషయం పక్కకు పెడితే ఎంత మంచి మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్స్ అంటే మీకు బాగా కనెక్ట్ అయ్యి మస్తు మస్తు ఇష్టం ఈ పాట.
వాడుకో
అబ్బా ఇప్పుడు నా మూడ్ మంచిలేదు, ఈ పాట నా కోసం నేనే వాడుకుంటా, లేదంటే జనాల కోసం వాడతా, ఇప్పుడు సెట్ అవుతుంది అనే పాట ఏమన్నా ఉన్నదా? ఉంటే ఏంది అది?
అది డెఫినెట్లీ ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్లో అయితే కాకినాడ కాజానే ఆ సాంగ్. అంటే ఎలాంటి మూడైనా ఇప్పుడున్న, అంటే ఇప్పటివరకు రోల్ రైడా ఒక వర్షన్ అయితే రోల్ రైడా టూ పాయింట్ ఓ అనే వర్షన్ అనేది కాకినాడ కాజా. అండ్ ఇంకా ముందు వచ్చే సాంగ్స్ కూడా డెఫినెట్లీ వేరే లెవెల్ ఉండబోతున్నాయి. ఇంత ముందు విన్నట్టు కాకుండా కొద్దిగా అప్గ్రేడ్ అయినట్టు.
చాలా చాలా కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా పొందుతున్నాడు, పోతున్నాడు పెద్ద పెద్ద సినిమాలల్లా అని అంటున్నారు.
చాలా పెద్ద సినిమాలలో వర్క్ చేస్తున్నాను.
దీని గురించి మీరు ఏం చెప్తారు? పాన్ ఇండియా లెవెల్లో రోల్ రైడా పేరు వింటాం అని మేము అనుకుంటున్నాం, దీనికి మీరేమంటారు?
పాన్ అంటే పాన్ ఇండియా లెవెల్ పాన్ తిన్నట్టుగా ఉంటాయి.
సూపర్.
సో అదైతే చెప్పగలుగుతాను. అంటే డెఫినెట్ చాలా పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యి, పెద్ద పెద్ద హీరోస్తో వర్క్ చేస్తున్నాను కరెంట్లీ. సో అవన్నీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఆ గణపతి ఆశీస్సులు మీ మీద ఉండి అంత మంచి జరిగి ప్రతి సంవత్సరం ఇట్లనే చవితి అప్పుడో నిమజ్జనం అప్పుడో వచ్చి మా టీవీ నైన్ వ్యూవర్స్ని ఇట్లనే ఎంటర్టైన్ చేయాలని, మీరు పాన్ ఇండియా లెవెల్లో పాన్ తిన్నట్టు వెళ్ళి చేయాలని మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గణేశుడు ఓకే, పాన్ తింటూ ఉంటుంది, పాన్ తింటే ఎంత మాసం వస్తుంది అట్లా.